లైట్లు కూడా వేయకుండా మీరు పొందుతున్నటువంటి శునకానందము యావత్తు దళితులు మొత్తం చూస్తున్నారు. ఈ రాష్ట్రంలో 80 లక్షల మంది ఉన్నాం దళితులం. మీ కూటమి ప్రభుత్వం దళితుల మీద తీరు చూస్తున్న ప్రతిసారి 2014లో అదే పరిస్థితి, మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి. ఎన్ని విధాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఎన్ని విధాలుగా కుట్రపూరితంగా మమ్మల్ని ఇది చేస్తున్నారు. మీకు ఎప్పుడో 2-3 సంవత్సరాల క్రితంలో ఉన్నటువంటి కేసులు ఇవాళ గుర్తొస్తున్నాయి అని అంటే జనాలకు కూడా అర్థమైపోతుంది, ఇది కక్షపూరితమైనటువంటి రాజకీయమా లేకపోతే వీళ్ళు సిన్సియర్ గా చేస్తున్నటువంటి రాజకీయమా అని. ఎంపీ అయినటువంటి మా దళిత లీడర్లని 150 రోజులు నందిగామ సురేష్ గారిని, అదేవిధంగా ఇవాళ సునీల్ కుమార్ గారిని, అంటే ఈ 9 నెలలకే మీ పరిపాలన ఇలా ఉంటే ఈ 4 సంవత్సరాలు దళితులు రాష్ట్రంలో బతకాలనా లేదా అనేది కూడా ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి. యూపీపీఎస్ కి ఇవ్వబోతున్నటువంటి డిఏజీ లిస్టులో సునీల్ కుమార్ యొక్క సీనియారిటీ ఉంది కాబట్టి మీరు విధుల్లో చేరాలని చెప్పేసి దగ్గరుండి లెటర్లు రాపిచ్చి ఆ లిస్ట్ లో ఆయన సీనియారిటీని తీసే విధంగా మీరు ఆయన్ని నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయడం అనేది యావత్తు రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చాలా క్లియర్ గా అర్థమైపోతుంది. సో దయించి మేము కోరుకునేది ఏంటి అని అంటే, మీ కూటమి పరిపాలనలో దళితుడికి రక్షణ లేదు. మీ కూటమి పరిపాలనలో దళితుల మీద మీరు చేస్తున్నటువంటి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు, మహిళలుగా మేము ఎంతో ఇబ్బందులు పడుతున్నాం. రేపో మాపో మహిళా దినోత్సవం కూడా వస్తుంది. ఆ పార్టీలో ఉన్న వాళ్ళే మహిళలు అనుకుంటే అది చాలా పొరపాటు. దళిత మహిళగా నేను మాట్లాడుతున్న వీడియోల కింద కూడా కొన్ని వేల వందల బూతు మెసేజ్లు. న్యాయం అనేది ఇరుపక్కల చేయండి, మీ శిక్షలు అనేవి ఇరువైపులా ఉంటుంది అని అంటే డెఫినెట్ గా మేము కూడా హర్షిస్తాం తప్ప, ఇదే విధంగా మా అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కాకుండా మీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అంటే మాత్రం రాబో రోజుల్లో దళితులు మీకు మర్చిపోలేనటువంటి తీర్పునిస్తారు. అందులో 1% కూడా డౌట్ లేదు. కాలక్రమంలో చాలా మంది దళిత లీడర్లతో పెట్టుకొని ఎన్నో రాజకీయ పార్టీలు కొట్టుకొని పోయాయి. అదే విధంగా మీ కూటమి పరిపాలనలో మాకు రక్షణ లేదు, మా బిడ్డలకి చదువు లేదు, మా బిడ్డలకి మంచి విలువలతో కూడినటువంటి వ్యవస్థ లేదని మాకు మాత్రం అనిపిస్తే దించడానికి ఏ మాత్రం కూడా మేము ఆలోచించాం. కాబట్టి ఒక దళిత మహిళగా మా దళిత సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అయినటువంటి సునీల్ కుమార్ కి మేమందరం అండగా ఉంటాం డెఫినెట్ గా.